Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి చాలా కష్టపడి కౌశికి డెలివరీ చేస్తుంది కదా, పండంటి మగబిడ్డ పుడతాడు కౌశికి. ఇదే విషయాన్ని చాలా సంతోషంగా జగదాత్రి ఫోన్ చేసి సుధాకర్ వాళ్ళతో షేర్ చేస్తుంది. కౌశికి అబ్బాయి పుట్టాడని తెలిసి సుధాకర్, యువరాజ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నిషి అండ్ వైజయంతి చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అమ్మీ, మనం అనుకున్నదే జరిగిందమ్మీ, ఇప్పుడు వారసుడు పుట్టేశాడు, ఆస్తంతా వాడికే వెళ్ళిపోతుంది కదమ్మీ అని అంటుంది వైజయంతి. అత్తయ్య, మీరేం చెప్పారు? రోడ్డుకి మొత్తం బ్లాక్ చేశానని చెప్పారు కదా, ఆ కార్స్ మూవ్ చేయడానికి వాళ్ళ తాతలు దిగి రావాలి, మీరేమీ కంగారు పడకండి, అంబులెన్స్ ఖచ్చితంగా ఆ కార్ని ఢీకొట్టి అంబులెన్స్లో ఉన్న వాళ్ళందరూ చనిపోతారు, పైకి పోతారు ఆ దాత్రితో సహా, మీరేమి కంగారు పడకండి అని చెప్పి ఇంకా కూల్ చేస్తూ ఉంటుంది నిషిక వైజయంతిని. కరెక్ట్గా అప్పుడే కార్కున్న వైర్స్ అనేవి కట్ చేపిస్తాడనమాట కేదార్. ఇంకా కిరణ్ కట్ చేసి వాటిని కరెక్ట్గా కార్ని అలా పక్కకి తోసేస్తూ ఉంటారు. అదే టైంకి స్పీడ్గా అంబులెన్స్ అయితే వస్తూ ఉంటుంది. కేదార్ కరెక్ట్గా అంబులెన్స్ దగ్గరికి వచ్చేలోపు కార్ని పక్కకి తోసేస్తాడు. అలా ఇంకా ఒక టర్న్ తీసుకొని అంబులెన్స్ వెళ్ళిపోతూ ఉంటుంది. కేదార్ పాపం అంబులెన్స్ వైపు చూస్తూ ఉంటాడు. దేవుడా, నువ్వే నువ్వే మమ్మల్ని ఎలా అయినా కాపాడాలి, నువ్వే కాపాడాలి దేవుడా అని చెప్పి పాపం దాత్రి చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇంకా నిషి కూడా పాపం సారీ కౌశికి కూడా అలా ఇంకా కోరుకుంటూ గట్టిగా ఆ అని చెప్పి అరుస్తారు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ వ్యాన్లో, అంబులెన్స్ ఉన్న వ్యాన్లో డీజిల్ అయిపోతుంది కాబట్టి వెంటనే బ్రేకులు ఫెయిల్ అయినా ఆ అంబులెన్స్ ఆగిపోతుంది. ఇంకా ఆ అంబులెన్స్కి కొంచెం దూరంలోనే హాస్పిటల్ ఉంటుంది కాబట్టి దేవుడి దయ వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దాత్రి, కౌశికి, నర్స్, డ్రైవర్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కేదార్ అలా ఇంకా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే స్ట్రెచ్చర్ పై నుండి కౌశికిని తన బిడ్డని కిందకి తీసుకొస్తారు. వదిన మీరు కూర్చోండి, మేము మిమ్మల్ని స్ట్రెచ్చర్ పై తీసుకువెళ్తామని చెప్పి ఇంకా అలా హాస్పిటల్ దగ్గరికి స్ట్రెచ్చర్ పై తీసుకువెళ్తూ ఉంటారు జగదాత్రి కౌశికిని. ఇంకా డాక్టర్ వెంటనే రండి లోపలికి రండి అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తారు. అలా ఇంకా డాక్టర్ అయితే మొత్తం బిడ్డని అండ్ కౌశికిని ఇద్దరిని చెక్ చేసి బయటికి వచ్చి దాత్రికి కంగ్రాచులేషన్స్ చెప్తారు. కంగ్రాచులేషన్స్ దాత్రి, నిజంగా నువ్వు చాలా పెద్ద సాహసం చేశావు, నేనే భయపడ్డాను నువ్వు అసలు డెలివరీ చేయగలవా లేవా అని, కానీ నా నమ్మకమే నిజమైంది, నువ్వు డెలివరీ చేశావు, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మీ వదిన మీ మేనల్లుడు ఇద్దరు సేఫ్గా ఉన్నారు, ఎంజాయ్ the blessings అని చెప్పి అక్కడి నుండి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకా కేదార్ అండ్ దాత్రి హ్యాపీగా ఫీల్ అవుతారు. కేదార్, వదినకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది కేదార్ అని అంటుంది పాపం హ్యాపీగా దాత్రి. ఇంకా దాత్రి వెంటనే సుధాకర్కి కాల్ చేస్తుంది. అమ్మా దాత్రి, ఇప్పుడు ఎక్కడున్నారమ్మా, మీరు నాకు కనిపించట్లేదు అని అంటారు సుధాకర్. మావయ్య గారు కంగారు పడకండి, మేము హాస్పిటల్కి వచ్చేసాం, డాక్టర్ గారు ఇప్పుడే వదినని చెక్ చేశారు అని చెప్తారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట సుధాకర్. అవునా, హాస్పిటల్కి వెళ్ళిపోయారా? అయితే మేము ఇప్పుడే హాస్పిటల్కి వచ్చేస్తున్నాం, యువరాజ్ హాస్పిటల్కి వెళ్ళు అని అంటారు. ఓకే నాన్న అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట. నిషి వైజయంతి మాత్రం, ఇదేందమ్మి కాలం మనకి ఇంతలా పగబడుతుందని అనుకోలేదు, మనం ఏ ప్లాన్ వేసినా ఇలా ఫ్లాప్ అయిపోతుంది అని అంటారు వైజయంతి. ఎందుకు అత్తయ్యా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడు బాబు పుట్టకూడదు అనుకున్నాం, పుట్టాడు. కానీ తర్వాత బాబు బ్రతికే ఉంటాడని గ్యారంటీ ఏంటత్తయ్యా అని అంటుంది నిషిక. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. అంటే ఏంటమ్మీ, ఏంటి నువ్వు చెప్పేది అని అడుగుతారు. అత్తయ్యా, బాబు ఎక్కడో బయట ఉండడు కదా, ఇక్కడే ఉంటాడు కదా, మన ఇంట్లోనే ఉంటాడు కదా, ఏదో ఒక చిన్న క్షణం దొరకదా బాబుని పైకి పంపించడానికి అని అంటుంది నిషిక. అమ్మీ, నీ మాటలు వింటుంటే చాలా భయంగా ఉందమ్మీ. ఇన్ని రోజులు కడుపులో ఉన్న బిడ్డంటే కౌశికి మోహన్ చూసి చంపేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు చిన్నపిల్లాన్ని చంపితే పాపం తగులుతుందేమో అమ్మీ అని అంటుంది వైజయంతి. చూడండి అత్తయ్య, డబ్బుల కంటే పాపపుణ్యాలేమి ఎక్కువ కాదు కదత్తయ్యా అని వెనక్కి తిరిగి చూసేసరికి జగదాత్రి నిషిక చెంపపై ఒక్కటి కొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. అమ్మి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది వైజయంతి. అత్తయ్య, ఒక్క మాట మీ నోట్లోండి వచ్చినా పెద్దవారిని కూడా చూడను. అంటే వదినకి డెలివరీ అవ్వకుండా ఉండాలని, కడుపులో ఉన్న బిడ్డ తల్లి ఇద్దరు చనిపోవాలని ప్లాన్ వేస్తారా? ప్లాన్ వేసి కావాలని అంబులెన్స్ బ్రేకులు బ్రేక్ అయ్యేలా చేస్తారా? మీరు అసలు మనుషులేనా? మనిషి పుట్టుకే పుట్టావా? నిషి, నీకు ఇంత క్రూరమైన ఆలోచనలు ఎక్కడి నుండి వస్తున్నాయి ఆ అని అడుగుతుంది జగదాత్రి. ఇంకా అలా వణికిపోతూ ఉంటుందన్నమాట నిషిక. చూడు, నువ్వు కాదు, ఎవరు వచ్చి ఎవరు వచ్చి బిడ్డకు కానీ వదినకు కానీ ప్రమాదం తలపెట్టాలనుకున్నారనుకో, వదినా, కనీసం ఒక వెంట్రుక వెంట్రుక కూడా నువ్వు తాకలేవు నిషి. వదినకి నేను కంచెలా ఉంటా. మీలాంటి దుష్ట శక్తుల్ని నేను తరిమి కొడతా. బాబు జోలికి వచ్చి బాబు ప్రాణాలు తీయాలనుకుంటావా? దీనికి నేను కాదు, నీకు కాలమే తగిన శిక్ష వేస్తుంది, ఖచ్చితంగా వేస్తుంది. అప్పటి వరకు ఓపిక పట్టు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది దాత్రి. అమ్మి అమ్మి జగదాత్రి ఆగమ్మి అని అంటుంది వైజయంతి. అర్థమైంది, ఈ విషయాన్ని మావయ్య గారితో చెప్పొద్దంటారు అంతే కదా? మీరు చెప్పమన్నా నేను చెప్పను. ఎందుకంటే మావయ్య గారు మీ గురించి నిజం తెలుసుకుంటే మావయ్య గారి గుండె పగిలిపోతుంది. మావయ్య గారికి ఎలాంటి ప్రమాదం రానివ్వకుండానే నేను చూసుకుంటున్నాను, అందుకే నేను నిజం చెప్పను అని చెప్పి అక్కడి నుండి పాపం వెళ్ళిపోతుందనమాట జగదాత్రి. ఇంకా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు నిషిక అండ్ వైజయంతి. అమ్మి, ఇంత వైల్డ్ ప్లాన్లు మనం వేయొద్దులే అమ్మి, వదిలేద్దాం, ఏం కాదులే అని చెప్పి ఇంక పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. మీరు వదిలేయండి అత్తయ్యా, కానీ నేను మాత్రం వదలను. ఎందుకంటే నాకు రావాల్సింది ఆస్తి నాకే కదా వస్తుంది. ఆ కేదార్ని మావయ్య గారు ఎప్పటికీ కొడుగ్గా ఒప్పుకోరు. ఇటు ఈ కౌశికి వదిన్ని పైకి పంపించేస్తే ఆస్తికి ఏకైక వారసుడు యువరాజే అవుతాడు. అప్పుడు నేను యువరాణినవుతాను అని క్రూయల్గా ఖచ్చితంగా కౌశికి వాళ్ళ బాబుకి ప్రమాదం తలపెట్టాలని ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది నిషిక. ఇది ఇలా ఉండగా సుధాకర్, జగదాత్రి, కేదార్ అందరూ కౌశికి దగ్గరికి వెళ్తారు. సుధాకర్ పాపం కౌశికితో, అమ్మా కౌశికి, ఇప్పుడు నీకంతా బానే ఉంది కదా అని అడుగుతారు. బానే ఉంది బాబాయ్ అని అంటుంది కౌశికి. ఆ దేవుడి దయ వల్ల తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా బయటపడ్డారమ్మా అని అంటారు సుధాకర్. ఆ దేవుడు కాదు బాబాయ్, ఈ దేవత అని పాపం దాత్రి వైపు వేలు చూపిస్తూ ఉంటారు కౌశికి. వదినా ప్లీజ్ నన్ను దేవతని చెయ్యొద్దు అని అంటుంది దాత్రి. లేదు దాత్రి, నా విషయంలో నువ్వు దేవతవే. అయిన వాళ్ళే ప్రమాదం తలపెట్టాలనుకున్నారు, కానీ నువ్వు మాత్రం నన్ను కాపాడావు. నన్ను నా బిడ్డని క్షేమంగా కాపాడావు. నీకు ఏమిచ్చినా రుణం తీరదు, రుణం తీరదు దాత్రి. చేతులెత్తి మొక్కడం మాత్రమే నాకు తెలిసింది అని పాపం దాత్రికి నమస్కారం చేస్తూ ఉంటారు కౌశికి. వదినా ప్లీజ్ వదినా, మీరిలా మాట్లాడుతుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయినా మీరు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది కష్టాల్లో ఉన్నప్పుడు మీరే వాళ్ళకి చెయ్యిచ్చి ఆదుకున్నారు. తప్పు చేసిన వాళ్ళ కాలర్ పట్టుకున్నారు, మంచిని పెంచారు, తప్పు చేసిన వాళ్ళ తాట తీశారు. మీ మీడియా ద్వారా ఎంతోమంది క్రిమినల్స్ని జైలుకు వెళ్ళేలా చేశారు. అలాంటి మీరు మాకు ఇన్స్పిరేషన్ వదినా. అలాంటిది మీరు నాకు దేవతని చేయడం నాకు ఇబ్బందిగా ఉంది వదినా అని అంటుంది పాపం జగదాత్రి. చూసావా బాబాయ్, తను చేసిన మంచిని కూడా తను చెప్పుకోవటం లేదు. అది బాబాయ్ దాత్రి అంటే అని అంటుంది పాపం కౌశికి. అవునమ్మా దాత్రి, ఇవాళ నిజంగా నువ్వు లేకపోయుంటే కౌశికి పరిస్థితిని తలుచుకుంటేనే ఒళ్ళంతా గగురు పుడుస్తుంది. ఇదంతా నా కొడుకు నా కోడలే చేశారు అని సుధాకర్ పాపం ఇద్దరి భుజంపై చేయి వేస్తూ చెప్తారు. కేదార్కి ఫర్ the first time నా కొడుకు అని సుధాకర్ చెప్పడంతో పాపం కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా కేదార్కి చాలా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. అదంతా వింటున్న యువరాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా కుళ్ళుకుంటూ జెలస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే నిషికా వైజయంతి ఇద్దరు కేదార్ సారీ యువరాజ్ దగ్గరికి వచ్చి, చూసావా అబ్బోడా, చూసావా, ఒక్క చిన్న పని చేసి వాళ్ళు దేవత అయిపోయారు. మీ నాయనకి ఆ కేదార్ కొడుకైపోయాడు, చూస్తూ ఉండావా అని అంటుంది వైజయంతి. అమ్మా, నాన్నకి కొడుకంటే నేను ఒక్కడనే ఉండాలి, వాడు కాదు అని అంటాడు యువరాజ్. కదా, వాళ్ళ తిక్క కుదరాలి అంటే కౌశికి వదినకి ప్రమాదం తలపెడితేనే కుదురుతుంది. అయినా చూడు యువరాజ్, మాకు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు హెల్ప్ చేస్తానంటే ఖచ్చితంగా మనమే ఇంటి వారసులవుతాం అని అంటుంది నిషిక. నిషి, ఒకటి మాత్రం చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. చిన్నప్పటి నుండి నేను అక్కని చూస్తూనే పెరిగాను కాబట్టి అక్క బిడ్డకి ఎలాంటి ప్రమాదం చేయనంటేనే నేను మీకు హెల్ప్ చేస్తాను. ఈ విషయంలో నేను చాలా సెన్సిటివ్, నన్ను ఈ విషయంలో ప్లీజ్ ఇబ్బంది పెట్టకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఏంది వీడు ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నాడు అని అడుగుతారు. మేనమామ అయ్యాడు కదా, అందుకే అలా మాట్లాడుతున్నాడు అత్తయ్యా, నేను చెప్పాల్సింది చెప్తానులేండి అని అంటుంది నిషిక. అప్పుడే కరెక్ట్గా కౌశికి వాళ్ళ హస్బెండ్ అయితే ఇంకా పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. కౌశికి వాళ్ళ హస్బెండ్ని చూసి పాపం ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఆ అన్నయ్య రండి అని జగదాత్రి కేదార్ ఇద్దరు పాపం తీసుకువస్తారనమాట. అలా ఇంకా బాబుని చూస్తూ ఉంటారు వాళ్ళ కొడుకుని కౌశికి వాళ్ళ హస్బెండ్. ఇంకా కౌశికి మాత్రం పాపం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. కౌశికి, నేను నేను మీకు చాలా అన్యాయం చేశాను, కానీ ఒకటి మాత్రం నిజం. ఇప్పుడు ఇప్పుడు నేను నిన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు మా ఇంటికి రావచ్చు కదా కౌశికి అని అడుగుతారు. లేదు, నేను రాలేను. నేను నా బాబు నా పాపతో ధైర్యంగా బ్రతకగలను, నేను రావాలనుకోవటం లేదు అని పాపం కౌశికి ఫేస్ పక్కకు తిప్పేస్తుంది. ఇంకా అలా పాపం ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతారనమాట అక్కడి నుండి కౌశికి వాళ్ళ హస్బెండ్. ఇంకప్పుడే డాక్టర్ వచ్చి మొత్తం చెక్ చేస్తారు. మీకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు, సో మీరు ఇప్పుడే బాబుని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, మేము డిశ్చార్జ్ చేసేస్తున్నాం, అయితే బాబుకి కొన్ని మెడికేషన్స్ అవన్నీ మీరు చూసుకోవాలి అని చెప్పి ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి కౌశికిని ఇంటికి తీసుకువస్తారనమాట హ్యాపీగా జగదాత్రి అండ్ ఫ్యామిలీ.
ఇంకా ఫస్ట్ సారీ ఇంకా ఫస్ట్ అయితే అలా కౌశికి బాబుని ఎత్తుకొని వస్తుంటే వదినా వదినా ఆగండి అని చెప్పి ఇంకా బాబు ఫుట్ ప్రింట్ అయితే తీసుకుంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. వీడి అడుగు కలకాలం గుర్తుండిపోవాలి అని చెప్పి ఇంకా బుడ్డ కాలు అడుగు అలా పెట్టి తీసుకొని హ్యాపీగా ఇంకా లోపలికైతే హారతిచ్చి welcome చేస్తారనమాట జగదాత్రి. నిషికా కూడా నటిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనన్ ఇదంతా తెలుసుకుంటాడు. ఏంటి, ఆ కౌశికి ఒక బాబు పుట్టాడా? జగదాత్రి ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉందా? అయితే ఈ విషయాన్ని తాయారుతో చెప్పాలి అని చెప్పి మీనన్ మినిస్టర్ భార్య తాయారు దగ్గరికి వెళ్తారు. మినిస్టర్ భార్య తాయారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా తన చేతికి దొరికిన గ్లాసుని విసిరిగొట్టి, ఏందిది, నా పెనివిటిని పొట్టన పెట్టుకున్న ఆ జేడీ బానే ఉంది, నా పెనివిటిని అసలు జైల్లో ఇరికించిన ఆ జగదాత్రి సంబరాలు చేసుకుంటుంది, కానీ నేను మాత్రం ఏమీ చేయకుండా ఉండిపోతున్నా. లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, ఇద్దరిపై కలిసే ఏదో ఒకలా పొగ తీర్చుకోవాలి. మీనన్, నువ్వే నాకు సహాయం చేయాలి అని అంటారు తాయారు. తాయారు, నువ్వు అడుగు, నువ్వు ఆజ్ఞవే చాలు, నేను ఏం సహాయమైనా చేస్తాను అని అంటాడు మీనన్. అయితే బిడ్డ పుట్టిన కొన్ని రోజులకి ఉయ్యాల ఫంక్షన్ చేస్తారు కదా, అప్పుడు ఆ జగదాత్రి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా పైకి పోవాలి. ఆ ఇంట్లో ఒక్క వెంట్రుక వాసి కూడా ఎవ్వరూ మిగలకూడదు. అదే టైంకి జేడీ దగ్గర కూడా ఒక బాంబు పేలాలి. ఒకేసారి నా పొగ తీరుతుంది, ఒక దెబ్బకి రెండు పిట్టలు ఎగిరిపోతాయి అని ఒక ప్లాన్ని చెప్తుంది మీనన్తో తాయారు. ఆ ప్లాన్ అంతా విన్న మీనన్, పర్ఫెక్ట్, దీనికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి నేను అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ విషయం జేడీకి తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఆపేస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేను పక్కాగా ప్లాన్ చేస్తాను అని చెప్పి మీనన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా నిషికా, యువరాజ్, వైజయంతి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వారసుడు ఇంటికి వచ్చాడు, ఈ ఇంటికి కళ పెరిగిపోయింది, ఇది ఇలా ఉండకుండా ఉండాలి అంటే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నిషికా కూడా, అయితే అబ్బిని ఆ బాబుని ఉయ్యాల ఫంక్షన్లో వేస్తారు కదా, ఆ ఫంక్షన్లో ఏదో ఒక కలతలు సృష్టించాలి అని అంటారు వైజయంతి. అవును, అప్పుడు వదిన పరువు పోతుంది, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు, వదినని ఖచ్చితంగా ఆయన ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు, వాళ్ళ భర్త ఇంటికి తీసుకువెళ్ళిపోతే అప్పుడు ఈ ఆస్తి మనదే అవుతుంది అని చెప్పి ఇంకా అలా ఉయ్యాల ఫంక్షన్ రోజు ఏదో ఒక ఫిట్టింగ్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు ఇటువైపు నిషిక, వైజయంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.